రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గం తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ఆదిరెడ్డి శ్రీనివాస్ అందరివాడని తెలుగుదేశం పార్టీ నగర కమిటీ ప్రధాన కార్యదర్శి బుడిగ రాధా, కార్యదర్శి కిలపర్తి శ్రీనివాస్, కార్యనిర్వాహక కార్యదర్శి మర్కుర్తి రవి యాదవ్, రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్, తెలుగు నగర అధ్యక్షులు ఉర్లంకల్ల లోకేష్ అన్నారు. స్థానిక the Rajahmundry press club లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ ఆదిరెడ్డి శ్రీనివాస్ కులంతో తమకు సంబంధం లేదని, అయితే బీసీలందరికీ ఆయన అభిమాన వ్యక్తి అని అన్నారు. బీసీలమంతా ఏకతాటిపై ఉండి వచ్చే ఎన్నికల్లో అధిక మెజార్టీతో ఆయన్ను గెలిపించుకునేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. అందుకే బీసీ నాయకులమంతా ఏకమయ్యామని, అందరం ఆయనకు మద్దతు ఇస్తున్నామన్నారు. బీసీ సామాజిక వర్గమే కాకుండా అన్ని వర్గాల ప్రజలు ఆయన గెలుపు కోసం ఎదురు చూస్తున్నారన్నారు. నగర ప్రజలంతా ఆయన్ను ఆదరిస్తున్నారని, ఆయన గెలుపును కాంక్షిస్తున్నారని అన్నారు. డివిజన్ విజిట్లకు వెళ్లే సమయంలో స్థానిక ప్రజలు ఆయన్ను సాదరంగా ఆహ్వానిస్తున్నారన్నారు.
ఫ్యాన్ గాల్లో తెలుగుదేశం పార్టీకి ఎదురుగాల్లో అప్పుడు ఏం జరిగిందంటే ఫ్యాను రెగ్యులేటర్ లేకుండా
సోదరుల్ని మీకు ఒకసారి ముందుగా పరిచయం చేస్తున్నాను. ఉర్లింకల లోకేష్ గారు, నగర తెలుగు యువత అధ్యక్షులు యాదవులు, అలాగే దాస్యం ప్రసాద్ గారు, ద్వారా పార్వతీ సుందరి గారు, అలాగే కిలపర్తి శ్రీను గారు, బొమ్మదేవర శ్రీనివాస్ గారు, కందికొండ అనంత గారు, మల్లెల శ్రీనివాస్ గారు.
ఇప్పుడు మన రాజుగారు అడిగిన ప్రశ్నకు సమాధానం, వాళ్ళ చేతుల్లో అధికారం ఉంది కాబట్టి వాళ్ళు ఫ్లెక్స్లు తీసేస్తారు, ఏమన్నా చేస్తారు, ఉన్న వాళ్ళని ఎక్కడికన్నా పంపించేస్తారు. తిరిగి పోలీసు వారు ఏం చేస్తారంటే మా మీదే కేసులు పెడతారు, వాళ్ళని సేవ్ చేస్తారు. ఇదంతా కూడా ఎన్ని రోజులు జరుగుతాయంటే అండి, ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చే వరకే. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఏముండవు. కానీ ఎక్కడో వైజాగ్ తీసినట్టు ఫ్లెక్స్లు రాజమండ్రిలో తీస్తే తరిమి తరిమి కొట్టే పరిస్థితి పెట్టారు ఒకటి. ఇకపోతే
కేర్ ఆఫ్ అడ్రస్. ఇంకా వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళు ఇష్టానుసారంగా చేయటం, నాయకుల్ని అధికార యంత్రాంగాన్ని తప్పుదోవ పట్టించడం వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్య. రేపొద్దున అధికారం మారబోతా ఉంది. అధికారం మారిన తర్వాత ఇక్కడ ఏదైతే జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతా ఉన్నాయో ప్రభుత్వ విధానం ఎలా ఉండబోతుందో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చూడబోతా ఉంది. అసలు రాజమండ్రిలో వచ్చే సమస్య లేదు. రాజమండ్రి చాలా బలంగా ఉంది, తెలుగుదేశం పార్టీ ధీటుగా ఉంది, ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంది.
గారికి తెలుగుదేశం పార్టీ అర్బన్ ఎమ్మెల్యే సీట్ కేటాయించినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే రాజమండ్రిలో ఈరోజు లాస్ట్ టైం తప్పించి ముందు వరకు కూడా ఓసీ సామాజిక వర్గానికి సంబంధించిన సీట్ని బీసీకి కేటాయించడం అనేది చాలా వండర్ జరిగిన మాట వాస్తవం. ఎందుకంటే ఇక్కడ బీసీ సామాజిక వర్గం రాజమండ్రి సిటీలో ఎక్కువగా అన్ని బీసీ సామాజిక వర్గాలు కలిసి ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి కంచుకోట బీసీ సామాజిక వర్గం. బీసీ సామాజిక వర్గం నుంచి ఒక బీసీ అభ్యర్థికి ఎమ్మెల్యే సీట్ కేటాయించడం అనేది చాలా ఆనందం. ఈరోజు అన్ని బీసీ సామాజిక వర్గాలు యాదవ్స్ అవ్వచ్చు, సిక్కులు అవ్వచ్చు, గౌడోస్ అవ్వచ్చు, ద్రావిడులు అవ్వచ్చు, నాయ బ్రాహ్మణ్స్ కానీ, అలాగే వెలమాసం మిగతా అన్ని సామాజిక వర్గాలు కూడా బీసీ కేటాయించడం వల్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీ అభ్యర్థి కూడా బీసీ అభ్యర్థి కదా మరి వాళ్ళు ఉంటారని చెప్పి మీకు డౌట్ రావచ్చు. తెలుగుదేశం పార్టీ సంస్థాగతంగా ఇక్కడ నగరంలో చాలా బలమైన పార్టీ, కేడర్ ఉన్న పార్టీ. దానివల్ల ఇక్కడ బీసీలకి కంచుకోట తెలుగుదేశం పార్టీ. మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్ లో కానీ లాస్ట్ టైం తెలుగుదేశం పార్టీ నుంచి ఆదిరెడ్డి భవానీ గారిని 32,000 మెజార్టీతో నెగ్గించడం కానీ బీసీలకి ఇక్కడ పట్టున్న పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు మాకు జనసేన అడిషనల్ గా యాడ్ అవడం వల్ల ఆదిరెడ్డి వాసు గారు ఒక 60-70 వేలు ఓట్ల మెజార్టీతో 100% నెగ్గబోతున్నారు. అది one side election. Last time election లోనే ఇక్కడ ఎంపీ గారికి 27,000 ఓట్లు మైనస్ వచ్చినాయి ఎంపీ ఓట్లలోనే. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా 32,000 ఓట్ల మెజార్టీతో మేము నెగ్గడం జరిగింది. ఈరోజు ప్రజల్లో నిత్యం గత 3.5 సంవత్సరాల నుంచి ప్రజల్లో నిత్యం తిరగబట్టి ప్రొద్దున సాయంత్రం కూడా ప్రజలతో మమేకం కాబట్టి ఈరోజు మ్యాచ్ వన్ సైడ్ అయింది. 100% మేము తెలుగుదేశం పార్టీ ఇక్కడ మొదటి సీటుగా నెగ్గబోతున్నాం. ఆదిరెడ్డి వాసు గారు అక్కడ మెజార్టీతో నెగ్గుతున్నారు. అందరూ సమిష్టి కృషితోనే విజయం సాధించబోతున్నాం. Thank you.
Press meet పెడతానికి గల కారణం ఆదిరెడ్డి వాసు గారిని తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థిగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ప్రకటించడం జరిగింది. అది మీ అందరికీ కూడా తెలుసున్న విషయమే. ఈరోజు చూస్తూ ఉంటే మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. వాసు గారి ఎలక్షన్లో నగ్గి మంచి మెజార్టీతో ఎమ్మెల్యే అయితే ఇంటికి వచ్చి ఏ రకంగా అభినందిస్తారో అలాగా ఖాళీ లేకుండా అక్కడ ఇల్లు, ఆదిరెడ్డి అప్పారావు గారి ఇల్లు నిత్యం జనాలతో నిండిపోయే ఉంటుంది. దీనికి అంతటికీ కారణం ఏంటంటే ప్రజలందరూ కూడా ఈ సైకో జగన్ మీద విసుగు చెంది తెలుగుదేశం పవన్ కళ్యాణ్ల ఉమ్మడి ఈ కూటమికి మద్దతు పెరగడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. దానిలో భాగంగానే ఈరోజు వాసు గారి ఇంటికి అంతమంది వచ్చి వాళ్ళందరూ కూడా అభినందనలు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా వాసు గారు ఏ కులంలో అనేది ఇప్పుడు ఎవరికి అనవసరం. ఆయన ఏ కులంలో అన్నా పుట్టుండొచ్చు, మేమందరం ఏ కులంలో అన్నా పుట్టుండొచ్చు, కానీ మాదంతా కూడా తెలుగుదేశం పార్టీ. అలాగే వాసు గారిని ఈరోజు బీసీ వర్గాలన్నీ కూడా, వెనుకబడిన వర్గాలన్నీ కూడా ఆయనకి మద్దతు తెలియజేస్తూ ఉన్నాయి. ఎందుకంటే ఎక్కడికక్కడికే వచ్చి ఏండి మేమంతా కలిపి మేము మద్దతు తెలియజేస్తున్నాం మా కులం తరపున, మేము ఒక మీటింగ్ పెట్టాలనుకుంటున్నామండి, దానికి మీరు అతిథులుగా రావాలని చెప్పి ఆహ్వానిస్తూ ఉన్నారు. నిన్నే తూర్పు కాపులు కూడా భారీ ఎత్తున మీటింగ్ పెట్టారు జేకే కళ్యాణ మండపంలో. దరిదాపు 4000 మంది వచ్చారు. చాలా గ్రాండ్ సక్సెస్ అయింది. అలాగే మొన్న ఆనంద రీజెన్సీలో గౌడ శెట్టిబలిజ సమావేశం, ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దానికి 3000 మంది పైచిలుకు దానికి హాజరయ్యారు. అలాగే ఎక్కడికక్కడికే అందరూ కూడా మద్దతు తెలియజేస్తూ ఉన్నారు. రేపు 10వ తారీఖుని యాదవులందరూ కూడా మేము ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయాలనుకుంటున్నాం, దానికి మీరు కూడా వాసు గారు రావాలని చెప్పి వారు ఆహ్వానించడం జరిగింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీకి బీసీలు ఎప్పుడూ కూడా వెన్నెముక. అందుకే చంద్రబాబు నాయుడు గారు బీసీలంటే చాలా ఆలోచనతో చేస్తూ ఉంటారు, వారు ఏం చేయాలా అని ఒక తపన. అందుకే రాజమండ్రి ఆర్ట్స్ కాలేజీలో జైహో బీసీ మీటింగు రాష్ట్ర లెవెల్లో ఇక్కడ సదస్సు ఏర్పాటు చేయడానికి గల కారణం ఆదిరెడ్డి వాసు గారు లాంటి బీసీ నాయకులు అందరూ కూడా ఇక్కడ ఉన్నారు కాబట్టి రాష్ట్రంలో ఈరోజు ఆ జైహో బీసీ ఆర్ట్స్ కాలేజీలో పెడతాం జరిగిందని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. వాసు గారు ఆయన తండ్రి గారి మీద, అప్పారావు గారి మీద చాలా తప్పుడు కేసులు పెట్టి జైల్లో పెడితే మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాజమండ్రి వచ్చి ములాఖత్ తీసుకుని వారిని పరామర్శించారంటే మీరు అర్థం చేసుకోండి అప్పారావు గారి ఫ్యామిలీకి ఉన్న విలువేంటో. ఎందుకంటే నిత్యం ప్రజల్లో ఉండే పార్టీ, నిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తులు తెలుగుదేశం పార్టీ ఈయన కాబట్టి దానికి అందరూ కూడా జనాలందరూ కూడా పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఈరోజు బీసీలందరూ కూడా 54 కార్పొరేషన్లు ఏర్పాటు చేశారు జగన్ గారు. ఆ 54 కార్పొరేషన్లకి ఏముంటాయంటే ఒక టేబుల్, కుర్చీ, ఫ్యాన్ ఉంటుంది అంతేనే.
పేరున మా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము.
2019 నుంచి ప్రతిపక్ష హోదాలో ఉంటూ, ప్రజాపక్షాన ఉంటూ, ప్రజా సమస్యలపై నిత్యం పోరాడుతూ రాజమహేంద్రవరం నియోజకవర్గంలో రాజమహేంద్రవరం ప్రజానికానికి ఏ చిన్నపాటి ఇబ్బంది కలిగినా నేను ఉన్నాను అనేటువంటి పూర్తి భరోసాతోటి ఈ రోజున ఒక ప్రజానాయకుడిగా, ప్రజా సంక్షేమం కోరుకునేటువంటి నేతగా ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు పనితీరు ఎలా ఉందో, ఏ విధంగా ముందుకు వెళ్తున్నారో అటు రాజమహేంద్రవరం ప్రజలకి తెలియంది కాదు, చూడంది కాదు. ఈ విధానాన్ని చూసి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, నారా లోకేష్ గారు కావచ్చు, వీరందరూ కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఆదిరెడ్డి వాసు గారైతే ఈ యొక్క సీటు బంపర్ మెజార్టీ తోటి గెలవబోతుందని నిర్ధారించుకుని ఆయనకి సీటు కేటాయించారు. అందుకు ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, అచ్చెన్నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ తరపున, రాజమహేంద్రవరం నియోజకవర్గ ప్రజల తరపున వారికి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ప్రతిపక్ష హోదాలో ఉంటూ అధికార పక్షాన చేస్తున్నటువంటి అక్రమాలను, అరాచకాలను ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకుపోతూ ప్రజల్ని చైతన్యపరుస్తూ ఒక పక్క నుంచి తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి బాధ్యతను ఎప్పటికప్పుడు బలోపేతం చేస్తూ ప్రజల్లో తనకంటూ ఒక ప్రత్యేకతను సంపాదించుకుంది. రాజమహేంద్రం గడ్డ అంటే ఆదిరెడ్డి అడ్డా అనేక రీతిలోని ప్రజలందరూ కూడా జయహో ఆదిరెడ్డి అనేటువంటి రీతిలో ఈ రోజున ఆదిరెడ్డి కుటుంబం ముందుకు పోతా ఉంది. అది చూసి ఓర్వలేక అనేక అక్రమ కేసులు బనాయించారు ఆదిరెడ్డి కుటుంబంపై, అనేక రకాల విమర్శలు చేశారు ఆదిరెడ్డి కుటుంబంపై. ఈ రోజున ఆ విమర్శలు చేసిన వాళ్ళందరూ కూడా మూలన కూర్చునేటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో ఏర్పడబోతా ఉంది. తెలుగుదేశం పార్టీని ఇక్కడ ఆదిరెడ్డి వాసు గారిని బంపర్ మెజార్టీ తోటి రాజమహేంద్రవరం ప్రజలు గెలిపించబోతున్నారనే దానికి కూడా ఇది నిదర్శనం అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రతి వార్డులో కూడా బంపర్ మెజార్టీ రాబోతుంది. తెలుగుదేశం పార్టీలో ఆదిరెడ్డి వాసు గారు సుమారు 30-40 సంవత్సరాలు ఈ యొక్క రాజమహేంద్రవరానికి ఎమ్మెల్యేగా ఉండబోతున్నారని కూడా రాజమహేంద్రవరం ప్రజలు స్వాగతిస్తా ఉన్నారని ఈ సందర్భంగా.